జీవితంలో మంచి పని చేస్తూ మరికొంత సంపాదించుకోవాలి అని తపన పడేవారికి ఇంటి వద్ద ఉంటూనే లేదా ఖాళీగా ఉంటూ, అంటే ఒక డ్యూటీ లాగా కాకుండా తనకు వీలున్న సమయంలో ఎంతో కొంత పని చేస్తూ ముందుకెళ్ళగలిగి ఉండేటువంటి ఉపాధి అవకాశాల కోసం చూసే వారందరి కోసం నేను ఈ న్యూట్రాఓషధి సెల్లింగ్ నెట్వర్క్ బిజినెస్ గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఫస్ట్ అన్ని టాపిక్స్ చెప్తాను, దాని తర్వాత ఒక్కొక్క టాపిక్ని వివరిస్తూ వెళ్తాను. ఈ బిజినెస్కు న్యూట్రాఓషధి సెల్లింగ్ టీం అనే బిజినెస్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి వివరాలను నేను ఈ వీడియోలో మొత్తంగా మీకు ఇవ్వడానికి ఇప్పుడు ప్రారంభిస్తున్నాను. ఎవరైనా చేయొచ్చు, స్టూడెంట్ కావచ్చు, హౌస్ వైఫ్ కావచ్చు, రిటైర్డ్ పర్సన్ కావచ్చు, చిరు వ్యాపారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎల్ఐసి ఏజెంట్లు కావచ్చు, ఎవరైనా సరే మాకు మంచి పని చేస్తూ అదనపు ఆదాయం కావాలి అని అనుకునే వారందరికీ కూడా ఇది వర్తిస్తుంది. ఎంత సంపాదన వస్తుందంటే మీ ఇంట్రెస్ట్ని బట్టి, మీరు ఎంత పని చేసుకుంటే ఆ పనిని బట్టి సంపాదన అనేది తక్కువ రావాలన్నా ఎక్కువ రావాలన్నా అనేది మీకు తెలుస్తుంది. అది కూడా మీ చేతిలోనే ఉంటుంది, మీకు ఐడియా ఉంటుంది మొత్తం. సో ఈ బిజినెస్ ఎలా ప్రారంభించాలి, ఈ బిజినెస్ యొక్క ఏంటి లిస్ట్ చెప్తున్నాను. ఫస్ట్ ఈ బిజినెస్ యొక్క ప్రాసెస్. ఈ బిజినెస్ ప్రాసెస్ ఏంటిదంటే, ఫస్ట్ పేరు రాయించుకుంటాం, పేరు నమోదు చేసుకుంటాం. రెండవది ఫస్ట్ పర్చేజ్. ఆ ఫస్ట్ పర్చేజ్ ఏంటిదంటే మన సెల్లింగ్ బిజినెస్ కదా, సెల్లింగ్ నెట్వర్క్, అమ్మడానికి మనం జాయిన్ అవుతున్నాం. అయితే అమ్మడానికి లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు పెట్టుబడి అవసరం లేదు. ఒక 300 పాయింట్లు ఉన్నటువంటి ప్రోడక్ట్ని మనం ఫస్ట్ పర్చేజ్ చేస్తే సరిపోతుంది. అంటే 2000 పాయింట్లు కూడా చేసేవాళ్ళు ఉన్నారు, 3000 పాయింట్లు కూడా చేసేవాళ్ళు ఉన్నారు. నేను చెప్పేది అతి తక్కువ, కనీసం మొత్తమే చెప్తున్నా. మీరు ఒక 1000 రూపీస్ పెడితే మీకు 400 పాయింట్ల స్టాకు వచ్చేస్తుంది. 1000 రూపీస్ సపోజ్ డీటాక్స్ టీ అనుకుందాం, 1000 రూపీస్ పర్చేస్లో మీకు 400 సేల్స్ వాల్యూమ్ పాయింట్స్ వస్తాయి. సో దాన్ని ఉదాహరణ కూడా మీరు తీసుకోవచ్చు. మొదటి కొనుగోలు చేస్తాం. మూడో పని ఏం చేస్తామంటే, జ్ఞానం కోసం క్రమం తప్పకుండా ఆన్లైన్ మీటింగ్స్ అటెండ్ అవుతాం.
దీని గురించి వివరిస్తా. నాలుగవది ఉత్పత్తులు మరియు ఆదాయ ప్రణాళికను అర్థం చేసుకోవడం, అంటే ప్రొడక్ట్స్ గురించి, ఈ ఇన్కమ్ ప్లాన్ గురించి అర్థం చేసుకోవడం. ఐదవ పని ఏంటిదంటే ఉత్పత్తులు మనం ఏవైతే అమ్మడానికి మనం సిద్ధపడుతున్నామో వాటిని ప్రమోట్ చేయడం. అట్లాగే ఈ వ్యాపారం చేసే అవకాశాన్ని కూడా ప్రమోట్ చేయడం, ఉత్పత్తులని ప్రమోట్ చేయడము, వ్యాపారాన్ని కూడా ప్రమోట్ చేయడము. ఈ కస్టమర్లను కనెక్ట్ చేసుకోవడం, అంటే ఈ బిజినెస్కు కస్టమర్లని వెతికి వాళ్ళని మన బిజినెస్ కనెక్ట్ చేయడం. వ్యాపార బృందాన్ని కనెక్ట్ చేయడం, అంటే కనెక్ట్ చేయడం అంటే వాళ్ళతోటి టైఅప్ అయి ఉండడం దీర్ఘకాలికంగా. ఏడవది కస్టమర్లను కనెక్ట్ చేయడం. ఎనిమిదవది వ్యాపార బృందాన్ని కనెక్ట్ చేయడం, అంటే కనెక్ట్ ఉండడం అన్నమాట. వాళ్ళతో కనెక్ట్లో ఉండాలి, కస్టమర్లతో కనెక్టెడ్గా ఉండాలి. వ్యాపార బృందం ఏదైతే మనం సెల్లింగ్ నెట్వర్క్ మనం ఏర్పరచుకుంటున్నాం మన సొంతంగా, వాళ్ళకు కనెక్ట్లో ఉండాలి. ఈ వ్యాపారంలో ఎక్కువ ఎక్కువ కాలం కొనసాగడం. ఈ 9 పనులు మనం చేస్తాం. ఈ బిజినెస్లో ఈ 9 పనులు చేస్తాం. ఈ 9 పనుల ద్వారా మనకేం బెనిఫిట్స్ వస్తాయి అంటే 7 రకాల బెనిఫిట్స్ వస్తాయి. ఒకటి, అమ్మకం ద్వారా రీటైల్ మార్జిన్ వస్తుంది. ఇందాక నేను చెప్పిన కదా, ఆ 1000 రూపీస్ మనం డిటాక్స్ టీ 2 వస్తాయి, వాటిని అమ్మితే 1600 వస్తాయి మనకు. ఈ 600 ఎక్స్ట్రా ఏదైతే వస్తుందో దాన్ని మనం రీటైల్ మార్జిన్ అంటాం. మళ్ళీ రెండవది సెల్ఫ్ కొనుగోలు ప్లాన్ ఇన్కమ్ ఉంటుంది. సెల్ఫ్ మన పర్చేస్ అంటే మొదటిసారి ఏమో యాక్టివేషన్ అన్నాము, మళ్ళీ ఎన్నిసార్లు కొన్నా కూడా మనకు ప్లాన్ ఇన్కమ్ ఉంటుంది. డైరెక్ట్ టీమ్ ప్లాన్ ఇన్కమ్ అంటే మనము ఎంతమందినైతే నేరుగా ఈ వ్యాపారంలోకి రప్పించినామో వాళ్ళ అందరి యొక్క టర్నోవర్ మీద మనకు ప్లాన్ ఇన్కమ్ ఉంటుంది. అట్లాగే మనం ఎవరినైతే జాయిన్ చేయించినామో వాళ్ళు కూడా మరికొందరికి ఈ బిజినెస్ని మన విస్తరింపజేసిండ్రు, వాళ్ళు కూడా మరికొందరికి విస్తరింపజేసిండ్రు. ఇలా మన ద్వారా ఒకరు 10 మంది, 100 మంది, 1000 మంది, ఇలా ఎంత టీము గడిస్తే ఆ మొత్తం టీముని కూడా మనము టోటల్ టీమ్ అని అంటాం. ఈ టోటల్ టీం యొక్క టర్నోవర్ మీద కూడా మనకు కొంత ఆదాయం అనేది వస్తుంది. తర్వాత ఐదవది రాయల్టీ ఇన్కమ్. అంటే రాయల్టీ అంటే మనము కొన్ని అచీవ్మెంట్స్ చేసినప్పుడు, హోదాలు కలిగినప్పుడు ఆ హోదా ప్రకారం మనకు రాయల్టీ వస్తుంది. సాధన బహుమతులు ఆరవది. సాధన అంటే అచీవ్మెంట్, సాధించాము, ఆ సాధించినందుకు మనకు గిఫ్ట్లు ఉంటాయి. దాని తర్వాత ఆఫర్లు. ఆఫర్లు అంటే ఈ ఈ ఈ 20 రోజులలో ఇంత టీం చేస్తే ఇంత ఆఫర్ అని ఉండవచ్చు, ఈ ప్రోడక్ట్కు ఇది ఒకటి జతగా ఇస్తామని ఉండొచ్చు. ఆఫర్లు ప్రోడక్ట్ ఆఫర్ కావచ్చు, టీమ్ ఆఫర్ కావచ్చు. ఇలా 7 రకాల ఆదాయం అనేది మనకు దీంట్లో ఉంటుంది.
ఇంకా ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి మనకు ఈ యాప్లో అంటే, మన న్యూట్రాఓషధి బిజినెస్, మన సెల్లింగ్ నెట్వర్క్ ఏదైతే ఉందో బిజినెస్ యాప్, దాంట్లో యూనివా షాపింగ్ అనే చోట మనకు పెద్ద డిస్కౌంట్ తోటి రీటైల్ ప్రొడక్ట్స్ వస్తాయి. అది వేరు, న్యూట్రాఓషధి వేరు, యూనివా వేరు, యూడిపే వేరు. మూడింటి గురించి చెప్తాం. మూడు ఒకటే బిజినెస్, మూడు విభాగాలు అన్నమాట. న్యూట్రా ఔషధిలోనేమో ప్రోడక్ట్ కొంటాము, అమ్ముతాము. యూనివాలనేమో మనం షాపింగ్ చేసుకుంటాము, పెద్ద భారీ డిస్కౌంట్ తోటి ప్రోడక్ట్స్ అక్కడ దొరుకుతాయి. యూనివా డైరెక్ట్ టీం రెండవది ఏంటిదంటే, ఆ బెనిఫిట్ అయితే మనం ఎవరినైతే డైరెక్ట్ జాయిన్ చేశాము, ఇద్దరిని జాయిన్ చేశామా, 20 మందిని జాయిన్ చేశామా, 2000 మందిని చేసినామా, మనం డైరెక్ట్గా ఎవరినైతే జాయిన్ చేశామో వాళ్ళు ఈ యూనివాలో పర్చేజ్ చేసినప్పుడు ఆ ట్యాక్సులు పోను మిగతా అమౌంట్ ఏదైతే కొనుగోలు వాల్యూ ఉంటుందో దాని మీద మనకు 5% అనేది ఇన్కమ్ వస్తుంది. మళ్ళీ అదనంగా మొబైల్ రీఛార్జ్లో యూని బోనస్ అనేది వస్తుంది. యూని బోనస్ అనేది ఈ యూనివా డిస్కౌంట్ అని అన్నాను కదా, ఆ డిస్కౌంట్కు ఈ యూని బోనస్ పనికొస్తుంది అనమాట. ఇప్పుడు ఒక 5,000 రూపాయల వస్తువు 3,000 రూపాయలు డిస్కౌంట్ అన్నారనుకోండి, ఈ యూని బోనస్ 3,000 అక్కడ పనికి వస్తుంది మనకు. ఎంత యూని బోనస్ మన దగ్గర ఉంటే అంత తక్కువ రేట్లో మనకు ఆయా వస్తువులు దొరికే అవకాశం ఉంటుంది. Next mobile recharge Uni cash. Mobile recharge ద్వారా యూని క్యాష్. యూని క్యాష్ అంటే మనకు డబ్బుల రూపంలో వస్తుంది. ఒక 500 రూపాయల రీఛార్జ్ చేసుకున్నాను అనుకోండి, 5 మూల 15 రూపాయలు, 15 రూపాయలు నాకు రిటర్న్ ఇన్కమ్ వస్తుంది. అట్లాగే DTH recharge uni bonus, DTH recharge Unicash. డిటిహెచ్లో కూడా సేమ్ అంతే. యూని బోనస్ అనేది డిస్కౌంట్కు పనిచేస్తుంది, యూని క్యాష్ అనేది మన వ్యాలెట్లోకి డబ్బు రూపంలో వచ్చేస్తుంది. నెక్స్ట్ బీమా, ఇన్సూరెన్స్ క్యాష్ బ్యాక్. మనం ఈ యాప్ ద్వారా ఇన్సూరెన్స్ చేస్తే కనుక దానికి సంబంధించిన అదనపు ఆదాయం కూడా మనకు వస్తుంది. దాని తర్వాత ఎనిమిదో బెనిఫిట్ ఏంటిదంటే, ఈ స్కిల్స్ డెవలప్మెంట్ ఏదైతే ఉంటాయో స్కిల్ దీక్ష, ఈ స్కిల్స్కి సంబంధించినటువంటి మనకు ట్రైనింగ్ సెషన్లు ఉంటాయి ఫ్రీగానే జూమ్ మీటింగ్లలో. చాలా గొప్ప గొప్ప విషయాలు, చాలా మన జీవితాన్ని ఫాస్ట్ చేసే విషయాలు, మన జీవితాన్ని అప్గ్రేడ్ చేసే విషయాలు ఇందులో మనకు దొరుకుతాయి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి ట్రైనింగ్స్. మనము ఆశ్చర్యపోతాం, నిజమే కదా, ఈ చిన్న విషయం ద్వారా నాకు ఎంతో లైఫ్ ముందుకెళ్ళే అవకాశం ఉందని అనిపించేటటువంటి విషయాలు చాలా ఉంటాయి. అట్లాగే తొమ్మిదవది యూనిసేవా ఫౌండేషన్ అని ఒక ఫౌండేషన్ ఉంటుంది. దాంట్లో మెంబర్గా అంటే 51 రూపాయలతో దాంట్లో మెంబర్గా మనం ఉంటే కనుక మనకేదన్నా జరిగినప్పుడు కంపెనీ తరఫున మనకు అంటే కుటుంబ సభ్యులకు కొంత ఆర్థిక సాయం అనేది వస్తుంది. లేదా వేరే సేవా కార్యక్రమాలు కూడా అందులో జరుగుతూ ఉంటాయి, అందులో మనం జాయిన్ కావచ్చు.
సో ఇవి ప్రధానంగా టాపిక్లు, నేను మీకు చెప్పాలనుకున్న టాపిక్లు. అయితే ఈ వీడియో ఇప్పటికే 9 నిమిషాలు అయింది కాబట్టి నేనేం చేస్తానంటే ఈచ్ టాపిక్ సపరేట్ వీడియో పెడతాను. ఇదైతే ఓన్లీ ఆల్ టాపిక్స్ వీడియో అనుకోండి. నెక్స్ట్ ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్క చిన్న చిన్న వీడియో పెట్టేస్తే మీకు ఏ టాపిక్ అవసరం ఉందో దాని వీడియోని ఓపెన్ చేసి మీరు ఎప్పుడన్నా రిపీటెడ్గా చూసుకునే అవకాశం ఉంటుంది. చాలా మంచి బిజినెస్, ఇంటి దగ్గర నుంచి పనిచేసే బిజినెస్. నేను ఇంటి వద్ద ఉండే పని చేస్తున్నా. మామూలుగా సెల్లింగ్ నెట్వర్క్ అంటే అందరూ జనాల్ని రప్పించుకోవాలి, వాళ్ళ వెంటబడాలి, ఏదేదో చెప్తుంటారు కదా, అవన్నీ వేస్ట్ మాటలు. ఇందులో మాత్రం నేను ఇంటి దగ్గర నుంచే పని చేసుకుంటున్నా. మనకి ఎంత పని అయితే అంతే చేయాలి, కానీ మనము అవసరం కన్నా ఎక్కువ స్ట్రెస్ తీసుకునే పని చేస్తే లాభం ఏం లేదు. సో మనం హ్యాపీగా చేయగలిగినంత మనం చేద్దాం. సో నేనైతే చేస్తున్నా, నేనైతే హ్యాపీగా ఉన్నా. సో ఈ వీడియో ఇక్కడికి ఆపేస్తాను. మళ్ళీ చిన్న చిన్న వీడియోలు ఒక్కొక్క టాపిక్ తోటి ముందుకెళ్తాను. Thank you.